శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఒక పెద్ద శుభవార్త అందుకుంటారు. అలాగే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఇంకో శుభవార్త కూడా అతి త్వరలోనే అందుతుంది. ఇలాంటి సంతోష సమయంలో కూడా మీరు మద్యం సేవించడానికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఆర్థిక వ్యవహారాలలో కొన్ని కొన్ని ఇబ్బందులు తప్పవు. మీకున్న కొన్ని సమస్యలు మీకు సికాకుని రప్పిస్తాయి. కొబ్బరి, పువ్వులు, పళ్ళు ఇలా సిరు వ్యాపారస్తులకు పురోగతి గోచరిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారు కొన్ని సమస్యలను ఎదుర్కొనే అవకాశాలున్నాయి. స్థిరాస్తి కొనుగోళ్లు వ్యవహారాలు కొంత వాయిదా పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. బంధువులతో, తోడబుట్టిన వారితో సత్సంబంధాలు నెలకొంటాయి. ఉద్యోగస్తులు మాత్రం డబ్బు పొదుపు, మాట అదుపు అన్న సామెతను గుర్తుంచుకొని మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఖర్చు పెట్టేటప్పుడు అవసరమా కాదో ఆలోచించి ఆచితూసి ఖర్చు పెట్టడం వల్ల ఆర్థికంగా నిలదొక్కుంటారు. రాజకీయ నాయకులు చాలా మెలకువగా అడుగులు వేయవలసి ఉంటుంది. మీ కోపం, మొండి పట్టుదల వల్ల మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు తలెత్తినా తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. ఎంత సంపాదిస్తున్నా నిల్వ చేయలేకపోతున్నామన్న ఆందోళన మీలో పెరుగుతుంది. అనుకోకుండా ఆలయ దర్శనం చేసుకుంటారు. కోర్టు వ్యవహారాలలో ప్లేడర్ల ధోరణి మీకు ఆందోళనను కలిగిస్తుంది. ఈ రోజు కొన్ని విషయాలలో ప్రముఖులతో సంప్రదింపులు జరపవలసి ఉంటుంది. మీ భార్య సలహాని మీరు చిన్నతనంగా భావించకండి. ఆ సలహాయే మిమ్మల్ని సన్మార్గంలో విజయాల బాటలో తీసుకువెళ్తుంది. ప్రముఖులతో పరిచయాలు మీ పురోభివృద్ధికి బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజు ఉపాధ్యాయులకు, మార్కెట్ రంగాల వారికి ఒత్తిడి పెరుగుతుంది. రోజు ఈ రాశి వారి పరిహారం వచ్చేసి రెండు గోమతి చక్రాలు తొమ్మిది రూపాయలు ఒక బ్యాగ్ లో పెట్టి నైరుతి మూల వేలాడదీయండి. అలా అయితే నెగిటివ్ ఎనర్జీ అంతా బయటికి పోయి మీకు అన్ని విధాలా మేలు కలుగుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఆరు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. ఉన్న సమస్యలన్నీ తగ్గి మానసిక ప్రశాంతత కోసం శనివారం కానీ సోమవారం కానీ ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు శివాలయ దర్శనం చేసుకుని మనస్ఫూర్తిగా ఆ శివుణ్ణి మనసులో ఆరాధించుకుంటూ తలుసుకుంటూ ఒక్క పది నిమిషాలైనా శివాలయంలో ధ్యానం చెయ్యండి. అలా చేయడం వల్ల మీకు కావలసినంత మనశ్శాంతి దొరుకుతుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః.